హాయ్ ఫ్రెండ్స్, మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా ఫ్రెండ్స్ వచ్చినా ఈ స్వీట్ చేసి పెడితే చాలా బాగుంటుంది. స్టవ్ మీద బాండి పెట్టుకుని కొద్దిగా నెయ్యి పోసుకుని ఈ స్వీట్ తయారు చేసుకోవటానికి ముందుగా డ్రై ఫ్రూట్స్ వేగించుకోవాలి. బాదం, జీడిపప్పు, కిస్మిస్ ఏ ఉంటే అవి డ్రై ఫ్రూట్స్ వేగించుకుని పక్కన పెట్టుకుందాం. ఇవి చక్కగా మాడకుండా వేపుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుంది, తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు తప్పనిసరిగా. ఇవి వేగించుకున్న తర్వాత పక్కన పెట్టుకుని అదే బాండీలో కొద్దిగా నెయ్యి వేసుకుని మూడు క్యారెట్లు తీసుకున్న, తురుము పెట్టుకున్న ఈ క్యారెట్ని అందులో వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు పచ్చివాసన పోవాలి, చక్కగా వేగించుకోవాలి. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేటట్టు స్మెల్ కూడా రాకుండా చక్కగా ఆ నేతిలో బాగా వేగిస్తే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే చక్కెర వేసుకొని కలుపుకోవాలి. నేను మూడు క్యారెట్లకి నేను స్వీట్ మీరు తినే బట్టి ఎక్కువ వేసుకున్నా పర్లేదు, తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోండి. అందులోనే హాఫ్ లీటర్ పాలు వేసుకున్నాను. బాగా కలిపి ఇది తక్కువ ఖర్చుతో రెండు స్పూన్లు మట్టుకు కస్టర్డ్ పౌడర్, ఎక్కువ వేసుకుంటే దగ్గరికి గడ్డలాగా అయిపోతుంది. రెండు స్పూన్లే వేసుకోవాలి. పల్చగా కలుపుకోండి. కలుపుకొని అందులో మరుగుతున్నప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ని వేసి నీళ్ళలో కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని వేసి బాగా కలుపుకోవాలి, ఉండలు అవ్వకుండా. ఇది కొంచెం చిక్కబడినట్టయితే ఇంకో గ్లాస్ పాలు, మొత్తం రెండు గ్లాసులు పాలు, ఒక గ్లాస్ నీళ్ళు అయినాయి నాకు. ఇక ఇట్లా తక్కువ ఖర్చు ఇది, కానీ ఎక్కువ స్వీట్ అవుతుంది. ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా ఎవరు వచ్చినా మీరు ఇట్లా చేసి పెడితే చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా చాలా చల్లగా, ఇది చల్లారిపోయాక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అందరికీ కప్పులతో సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఇష్టపడతారు మీరు కూడా ఇది తింటే. వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ వేయించుకుని కూడా తింటారు, అంత టేస్ట్ ఉంటుంది. ఎలాచీ పౌడర్ వేసి లాస్ట్ ఫైనల్గా ఇది బాగా మరగాలి. ఇప్పుడు క్యారెట్ తురుము ఉడికిపోతే, ఆల్రెడీ వేగింది కాబట్టి ఇంకొంచెం ఇందులో పాలల్లో ఉడికిపోయి ఆ కస్టర్డ్ కూడా పచ్చివాసన పోయి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.